అందరికీ నమస్కారం. భక్తివాణి ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు 2025 ఆగస్టు 23 శనివారం వృషభ రాశి వారికి ఈరోజు గ్రహస్థితులు ఏం సూచిస్తున్నాయి, మీ వ్యక్తిత్వం, మానసిక స్థితి, గుణగణాలు, ప్రేమ జీవితం, ఆర్థిక పరిస్థితులు, ఉద్యోగం, వ్యాపారం, విద్య, ఈ అన్ని అంశాలపై స్పష్టమైన జ్యోతిష్య విశ్లేషణ ఈ వీడియోలో మీకు అందిస్తున్నాం. కాబట్టి వీడియో చివరి వరకు తప్పక చూడండి. అలాగే కామెంట్లో ఓం నమఃశివాయ అని రాయండి. దాంతో మీ జీవితంలో సానుకూలమైన శక్తులు చేరుతాయి. ఇక వీడియోలోకి వెళ్దాం. వృషభ రాశి వారికి ఈరోజు ఉద్యోగ రంగంలో స్థిరత ఉంటుంది. మీరు చేసిన కృషికి గౌరవం, గుర్తింపు లభిస్తుంది. సహచరులతో సహకారం ఉంటుంది. కొత్త బాధ్యతలు వస్తాయి. వాటిని విజయవంతంగా పూర్తి చేస్తారు. వ్యాపారులైతే ఈరోజు లాభదాయకమైన ఒప్పందాలు చేసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా నిర్మాణము, వ్యవసాయము, లాజిస్టిక్ రంగాల్లో పనిచేసే వారికి మంచి ఫలితాలు ఉంటాయి. ఉద్యోగ మార్పు కోరుకుంటున్న వారికి అనుకూలమైన సమాచారం రావచ్చు. ఇక ఆర్థిక విషయానికి వస్తే ఈరోజు వృషభ రాశి వారికి ఆర్థిక విషయాలు సాధారణంగా ఉంటాయి. అనుకోని ఖర్చులు కొంచెం ఇబ్బంది పెడతాయి. కానీ ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంది. ఆస్తి, భూమి సంబంధిత లాభాలు వచ్చే సూచనలు గోచరిస్తున్నాయి. పెట్టుబడులు పెట్టాలనుకుంటే దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం ఆలోచించండి. సొంత వ్యాపారం చేసేవారికి మంచి ఆదాయం లభిస్తుంది. ధన ప్రవాహం ఉంటూనే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి పొదుపు అలవాటు చేసుకోవడం మంచిది. వృషభ రాశి వారు సహజంగా స్థిరత్వము, సహనం కలవారు. ఈరోజు మీలో పట్టుదల, నిశ్చయదారుడు భావం ఎక్కువగా ఉంటుంది. అయితే చిన్న విషయానికి హఠం చేయడం వలన సమస్యలు రావచ్చు. మీరు మాట్లాడే మాటల్లో ఆత్మవిశ్వాసం ఉంటుంది. అందువలన ఇతరులు మీకు ఆకర్షితులవుతారు. కళ, సృజనాత్మకత, సంగీతం పట్ల ఆసక్తి పెరుగుతుంది. మీ మానసిక స్థితి ప్రశాంతంగా ఉంటుంది. కానీ కొన్నిసార్లు అజాగ్రత్తగా వ్యవహరించకూడదు. ఇంకా కుటుంబము, గృహం సంబంధించిన విషయాల గురించి ఈరోజు కుటుంబ విషయాల్లో ఈరోజు సంతోషం ఉంటుంది. కుటుంబ సభ్యులతో శాంతి సౌఖ్యం నెలకొంటుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. సోదరులతో, బంధువులతో ఆనందం బలపడుతుంది. గృహంలో కొత్త వస్తువులు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. చిన్నపిల్లల ఆటపాటలతో ఆనందం నిండుతుంది. అయితే కుటుంబంలో పెద్దవారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడటం అవసరం. ఇక ప్రేమ మరియు దాంపత్య జీవితాన్ని గురించి ఈరోజు ప్రేమ జీవితంలో ఈరోజు అనుకూలత ఉంటుంది. ప్రేమికుల మధ్య అనుబంధం బలపడుతుంది. కొత్త పరిచయాలను మంచి బంధాలుగా మారే అవకాశం ఉంది. దాంపత్య జీవితంలో భాగస్వామి సహకారం లభిస్తుంది. చిన్న విభేదాలు వచ్చినా అవి త్వరగా సర్దుబాటు అవుతాయి. ప్రియమైన వారికి బహుమతులు ఇవ్వటం వలన సంతోషం పెరుగుతుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఈరోజు విద్యార్థులకు శ్రద్ధ, కృషి ఎక్కువగా ఉంటుంది. ఉపాధ్యాయుల సహాయం లభిస్తుంది. కళాత్మక రంగాలలో ఉన్న వారికి మంచి పేరు వస్తుంది. పోటీ పరీక్షలు రాసే వారికి ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభవార్తలు రావచ్చు. కానీ స్నేహితుల ప్రభావంతో సమయం వృధా చేయకూడదు. ఆరోగ్యం గురించి వస్తే ఆరోగ్యపరంగా ఈరోజు సాధారణంగా ఉంటుంది. తలనొప్పి, అలసట వంటి చిన్న సమస్యలు తప్ప పెద్ద ఇబ్బందులు ఉండవు. ఆహారంలో శ్రద్ధ వహించాలి. ఎక్కువగా చల్లని పదార్థాలు తీసుకోవడం తగ్గించండి. మానసిక ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా ఉండండి.
ధ్యానం చేయడం వలన మంచి ఫలితాలు లభిస్తాయి. ప్రయాణాల విషయానికి వస్తే వృషభ రాశి వారికి ఈరోజు చిన్న ప్రయాణాలు లాభదాయకమవుతాయి. ఉద్యోగం కారణంగా లేదా వ్యాపార అవసరాల కోసం చేసిన ప్రయాణాలు విజయవంతంగా ఉంటాయి. ఆధ్యాత్మిక యాత్రలకు కూడా అనుకూలమైన సమయం. కుటుంబంతో చేసిన విహారయాత్రలు ఆనందాన్ని కలిగిస్తాయి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త వహించాలి. ఆధ్యాత్మిక వైపు ఆసక్తి పెరుగుతుంది. పూజలు, హోమాలు, సత్సంగాలపై పాల్గొనాలనే ఉత్సాహం ఉంటుంది. దేవాలయ దర్శనం చేస్తే మానసిక శాంతి లభిస్తుంది. గాయత్రి మంత్రం జపించడం వలన మంచి ఫలితాలు పొందుతారు. పెద్దల ఆశీర్వాదం కూడా లభిస్తుంది. వృషభరాశి వారు శుక్రగ్రహానికి సంబంధించిన పూజలు చేయడం శుభప్రదం. శుక్రవారం రోజున తెల్లని పూలు, పాలు దానం చేస్తే శ్రేయస్సు లభిస్తుంది. ఇదే ఈరోజు వృషభ రాశి ఫలాలు. ఈ విశ్లేషణ మీకు ఉపయోగకరంగా అనిపిస్తే వీడియోను లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని రోజువారీ రాశి ఫలాలు, ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలంటే మా భక్తివాణి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్లో తప్పక ఓం నమఃశివాయ అని రాయండి. దాంతో మీ జీవితంలో శుభశక్తులు చేరుతాయి. ధన్యవాదాలు. తర్వాతి వీడియోలో మళ్ళీ కలుద్దాం.